రోటి పచ్చడి అని అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది టమాటా పచ్చడి అనమాట. ఈ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగానైతే పల్లీలని ఈ విధంగా కుప్పెడు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని ఇవి కూడా ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఇవి కూడా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా కడాయిలో వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని బాగా సిమ్లోనే మెత్తగా అయ్యే అంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా తీసేసుకొని ఇంకా ఒక బౌల్లో పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సింపుల్ ప్రాసెస్లో త్వరగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట టమాటా ముక్కల్ని. ఇప్పుడు స్టార్ట్ చేయండి పచ్చడిని. ఫస్ట్ ఇలా రోల్ తీసుకొని ఇందులో పల్లీలన్నీ వేసుకొని ఇవి బాగా దంచుకోవాలన్నమాట మెత్తగా. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోండి. ఇవి కూడా దంచుకున్న తర్వాత ఇంకా టమాటా ముక్కల్ని వేసుకొని బాగా దంచుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అటు ఇటు కచ్చా పచ్చగా దంచేసుకోండి. ఒక పది వరకు వెల్లిపాయ రెబ్బల్ని వేసుకొని ఇవి కూడా దంచుకోండి. ఆ తర్వాత పొట్టు తీసిన తర్వాత పొట్టు తీసిన ఉల్లిపాయ ఉల్లిపాయల్ని కూడా వేసుకోండి. కట్ చేసి వేసుకున్నా పర్లేదు, ఇలాగే వేసుకొని దంచుకున్నా పర్లేదు. ఇది కూడా కచ్చపచ్చగా దంచుకోవాలి ఉల్లిపాయ కూడా. ఇవి మొత్తం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకొని కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, మీకు అవైలబుల్గా ఉంటే ఇంగువ కూడా వేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకోవడమే. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.